పాండ్యరాజు మలయధ్వజుడు రథం లేకుండా నేల మీద ఉన్నా కూడా అశ్వత్థామ అతన్ని యుద్ధకాంక్షతో చంపలేదు. బాగా బలిష్టమైన ఒక ఏనుగు దాని ప్రభువు మావటివాడు దెబ్బతినగా ప్రతిధ్వనిని అనుసరిస్తూ అశ్వత్థామ బాణం చేత కొట్టబడి పాండ్యరాజు మీదికి వచ్చింది. అప్పుడు పాండ్యరాజు సింహంలాగా ఎగిరి దానిపైకి ఎక్కాడు. పర్వతరాజైన పాండ్యుడు అంకుశంతో ఏనుగును అదుపు చేసి తోలుతూ అస్త్ర ప్రహారానికై ఉత్తమ యత్నపరుడై బలక్రోధ ప్రేరితుడై సూర్యకిరణాల వలె తేజోవంతమైన తోమరాన్ని చేతబట్టి గర్జిస్తూ దాన్ని త్వరగా ఆచార్యపుత్రుని మీదికి విసిరాడు. శ్రేష్టమైన మణులతో, ఉత్తమమైన వజ్రాలతో, వస్త్రంతో, పూల మాలలతో, ముత్యాలతో అలంకృతమైన అశ్వత్థామ కిరీటాన్ని గురిచూసి మలయధ్వజుడు విసిరి సంతోషంతో చచ్చావు, చచ్చావు, చచ్చావు అని ఎన్నోసార్లు కేకలు వేస్తూ విసిరాడు. సూర్యచంద్రగ్రహ అగ్నుల వంటి కాంతిగల ఆ కిరీటం మహేంద్రుని వజ్రాయుధంతో హతమైన మహాపర్వత శిఖరం పెద్ద ధ్వని చేస్తూ నేలబడినట్లు చాలా వేగంగా నేలబడి చూర్ణం చూర్ణం అయింది. అంతటా కాలితో తొక్కబడిన సర్పంలాగా అశ్వత్థామ తీవ్ర కోపంతో మండిపోతూ యముని దండంతో సమానమైనవై శత్రువులకు బాధను కలిగించే పద్నాలుగు బాణాలను తీసుకున్నాడు. మలయధ్వజుడి ఏనుగు కాళ్లను, తొండాన్ని ఐదింటితో, పాండ్యరాజు చేతులను, శిరస్సును మూడింటితో, గొప్ప తేజోవంతులు మహారథులైన పాండ్యరాజు సేవకులను ఆరుగురిని ఆరు బాణాలతో కొట్టాడు. అంతటా చాలా పొడవైనవై, మంచి గంధం పూసినవై, బంగారము, ముత్యాలు, మణులు, వజ్రాలు పొదిగిన అలంకారాలు కలిగిన పాండ్యరాజు భుజాలు నేల మీద పడి గరుత్మంతుడు వధించిన పాముల వలె గిలగిల కొట్టుకున్నాయి. పూర్ణచంద్రుని వంటి ముఖము, కోపముతో ఎర్రనైన విశాలమైన కన్నులు, ఎత్తైన ముక్కు, కుండలాలు గల ఆ పాండ్యరాజు శిరస్సు విశాఖ నక్షత్రాల మధ్య ఉన్న చంద్రుని వలె ప్రకాశిస్తున్నది. అశ్వత్థామ ఆ విధంగా పాండ్యరాజును వధించినను క్రోధంతో పాండ్యరాజు గుర్రాలను, మనుష్యులను, ఏనుగులను ముక్కలు ముక్కలు చేసి రాక్షసులకు మృష్టాన్నం సమర్పించి చివరకు శాంతించాడు. ఆ విధంగా కృతకృత్యుడు అయిన గురుపుత్రుణ్ణి మిత్రులతో కలిసి సమీపించి దుర్యోధనుడు బలిచక్రవర్తిని జయించిన విష్ణుదేవుణ్ణి దేవేంద్రుడు పూజించినట్లు ఎంతో గౌరవించాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున పాండ్యరాజ వధ అను ఇరవయవ అధ్యాయము.